అందరికీ నమస్కారం. యాక్చువల్గా మరి ఈరోజు షెడ్యూల్ లేనప్పటికీ మరి మాజీ మ్యాజిస్ట్రేట్ జడ శ్రావణ్ కుమార్ గారు ఆయన ఈరోజు ఉదయం ఇహా వెబ్ ఛానల్లో చాలా గట్టిగా ఆయన మాట్లాడటం జరిగింది. మొత్తం ఆశాంతం నా గురించే మాట్లాడటం జరిగింది. కొన్ని మెచ్చుకోలు కూడా మెచ్చుకున్నారు. ఒకప్పుడు ఆయన నన్ను చాలా సపోర్ట్ చేశారని, ఆయన సపోర్ట్ వల్లనే నేను నిలబడగలిగానని. ఓకే, కొన్ని నిజాలు ఉన్నాయి, కాదని లేని నిజాలే. అప్పుడు సపోర్ట్ చేసిన మాట నిజం. ఆ సపోర్ట్ వల్లనే నేను నిలబడ్డానా లేదా అన్నది నాకైతే పెద్దగా తెలియదు, కానీ సపోర్ట్ చేసిన మాట నిజం. ఏదో మెచ్చుకున్నారు, నాకేదో కొంచెం లా తెలుసు అది ఇది అని కూడా అన్నారు. ఆ తర్వాత ఇంకొన్ని మాటలు మాట్లాడారు, ఏమీ తెలియదు అన్నట్టుగా, అన్నీ ఆయనకే తెలుసు అన్నట్టుగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే నాకు తెలియంది ఏంటి, ఆయనకి తెలిసింది ఏంటి అనేది కొంచెం డీటెయిల్డ్గా చర్చించవలసిన అవసరం ఉంది. ఆయన ఒక గంట మాట్లాడినట్టున్నారు, నాకంత సమయం అక్కర్లేదు. సాధ్యమైనంత తక్కువ సమయంలోనే కొంచెం ఎక్కువ అర్థమయ్యేలాగా చెప్పి ప్రయత్నం చేస్తాను. ముందుగా ఒక ప్రధానమైన అభియోగం ఏమిటంటే, సరే ఇదంతా ఎందుకు వచ్చిందంటే, పివి సునీల్ కుమార్ ఎక్కడో చోడవరంలో ఆయన మాట్లాడారు, కాపులు దళితులు మనం కలవాలి, మీరు సీఎం తీసుకోండి, మేము హర్ష కుమార్ గారును, శ్రావణ్ కుమార్ గారును, ఇంకో విజయ్ కుమార్ గారును, నాకు పెద్ద ఎలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ లేదు అని చెప్తూ ఆయన అవ్వాలంటే నేను ఎప్పుడు అయ్యేవాడిని ఏదో సంథింగ్ ఆ స్టైల్లో చెప్తూ ఈయన పేరు కూడా చెప్పడం జరిగింది. జనరల్గా ఉప ముఖ్యమంత్రి చేస్తామన్నప్పుడు జనరల్గా okay, it's fair on his part to support PV Sunil Kumar, అది నేను కాదనలేను. మరి అక్కడ సునీల్ కుమార్ గారిని వెనకేసుకొచ్చే ప్రయత్నంలో ఆయన్ని సంజాయిషి అడుగుతారా, సర్వీస్ రూల్స్ ఫాలో అవ్వట్లేదని చెప్పి చెప్తారా, 30 సంవత్సరాలు ఐపీఎస్లో ఉన్న వారికి సర్వీస్ రూల్స్ తెలియదా, ఆయన ఏదో అంబేద్కర్ గారి గురించి మాట్లాడతా చెప్పారు. ఆయన కూడా నిన్న ఏదో ఛానల్లో సునీల్ కుమార్ గారు అంబేద్కర్ చెప్పమని చెప్పానని చెప్పి అంబేద్కర్ గారు ఇంతో ఏదో మాట్లాడినట్టుగా ఆయన ఏదో మాట్లాడారు. సరే, ఆ విషయాల జోలికి నేను వెళ్ళదలుచుకోలేప్పుడు ఇది కేవలం మాజీ మేజిస్ట్రేట్ గారికి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి, ఎందుకంటే మరి వారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు శ్రావణ్ కుమార్ గారికి. ఆయన తలుచుకుంటే చేయో అసలు మీరు బయటికి రాగలరా అని కూడా అన్నారు. సో అంచేత ఆయన తలుచుకోకముందే సరే కొన్ని నిజాలు చెప్దామనే ఉద్దేశమే ఇది. ముఖ్యంగా ఆయన చెప్పిన వాళ్ళ ఒక ప్రధాన అభియోగం ఏమిటంటే, మీకెంత తెలుసు కదా, ఎంత లీగల్ నాలెడ్జ్ ఉంది కదా, 10th schedule గురించి చదువుకోలేదా రాజ్యాంగంలో? మరి 10th షెడ్యూల్లో పాయింట్ నెంబర్ 5లో ఏముందో చూడలేదా? ఆ మాత్రం అర్థం కాదా? You must resign from your membership of the political party. రాజీనామా చెయ్యాలి. అంత స్పష్టంగా ఉంటే మీకు అర్థం కాలేదా? ఎందుకని రాజీనామా చేయలేదు? సో ఇప్పటికైనా చేయకపోతే నేను ఈరోజు సాయంత్రం 5 గంటలకే ఏదో టైం కూడా చెప్పినట్టు గుర్తు, ఆనరబుల్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గారికి ఒక లేఖ రాస్తారట. అలాగే గౌరవనీయ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారికి కూడా ఒక లేఖ రాస్తారట. వెంటనే తీసేయండి, రాజీనామా చేయకపోతే మీరు ఓటింగ్ పెట్టైనా సరే తీసేయమని చెప్తాను. ఊరుకునేదే లేదు, తగ్గేదేలే అన్న స్టైల్లో మరి ఆయన నిప్పులు చెరిగారు నా మీద. మరి ఓకే, అందరూ మనం జడ్జి అని పిలుచుకుంటాం, but he was a magistrate, fine. Magistrate 10 ఏళ్ళ తర్వాత జడ్జి అవుతారు అనుకోండి, అందులో పెద్ద డిఫరెన్స్ ఉందని కాదు కానీ, బట్ ఆయన ఒక మ్యాజిస్ట్రేట్గా కూడా డెఫినెట్గా నాలెడ్జ్ ఉంటుంది. మరి ఆ 10th schedule గురించి తెలుసా అని నన్ను అడిగారు. ప్రజలతో నేను పంచుకోవాలనుకునేది ఏంటంటే, చాలామంది విద్యార్థికులు ఇప్పుడు ఈ వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, 10th schedule of constitution of India. అది 1985 52వ రాజ్యాంగ సవరణ ప్రకారం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కింద ఉండగా యాంటీ డిఫెక్షన్ చట్టం అనేదాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి దానికోసం పొందుపరిచిన షెడ్యూల్ అది 10th schedule. ఆ 10th షెడ్యూల్లో సరే ఫస్ట్ డెఫినేషన్స్ అయిన తర్వాత second point, disqualification on ground of defection. ఇది నేను రాజ్యాంగం ప్రింట్ తీసి అందులో ఉన్నదే చదువుతున్నా శ్రావణ్ కుమార్ గారు, ఒకవేళ మీరు ఇది చూస్తూ ఉండుంటే అదే చదువుతున్నా. అదేమిటంటే, Subject to the provisions of paragraph 4 and 5, a member of a house belonging to any political party shall be disqualified for being a member of the house if he has voluntarily given up his membership of such political party. అంటే ఎవరైనా ఒక పార్టీ తరపున ఎన్నికైన వ్యక్తి ఆ పార్టీకి రాజీనామా చేస్తే అతని సభ్యత్వం పోతుంది అనేది పాయింట్ నెంబర్ 2. మరి పాయింట్ నెంబర్ 5లో ఏం చెప్పాడు అంటే అది ఎగ్జంప్షన్ అని చెప్పి చెప్తూ, notwithstanding anything contained in this schedule, a person who has been elected to the office of the speaker or the deputy speaker of the House of the People or the deputy chairman of the Council of States, deputy chairman, chairman of a state shall not be disqualified under the schedule if he, by any reason of his election to such office, voluntarily gives up the membership of the political party to which he belonged immediately before such election and does not, so long as he continues to hold such office thereafter, rejoin the political party or become a member of another political party. ఇదేమిటంటే శ్యామ్ కుమార్ గారు అందులో స్పష్టంగా ఒకవేళ నీవు రాజీనామా చేయాలి అనుకుని రాజీనామా చేస్తే పాయింట్ నెంబర్ 2లో ఉన్న డిఫెక్షన్ నీకు అప్లై కాదు అని చెప్పారు. It is not at all mandatory, it is the discretion given. మీరు చెప్పిన నీలం సంజీవ్ రెడ్డి గారి ఎగ్జాంపుల్, ఆయన 1969లో లోక్సభ స్పీకర్గా ఎన్నికైనప్పుడు అప్పుడు ఆయన రాజీనామా చేయటం జరిగింది. ఇక్కడ ఈ యాంటీ డిఫెక్షన్ వచ్చినప్పుడు ఈ బిల్లు వచ్చిన తర్వాత ఒకవేళ ఎవరైనా ఇలాగ రాజీనామా చేస్తే సంజీవ్ రెడ్డి గారి లాగా మరి ఆయన డిస్క్వాలిఫై అవుతాడు కదా ఈ చట్టం ప్రకారం అన్న ఆలోచనతో స్పీకరు, డిప్యూటీ స్పీకరు ఒకవేళ కౌన్సిల్ ఉంటే కనుక ఆ రాష్ట్రంలో చైర్మన్, డిప్యూటీ చైర్మన్లు వారి వారి పార్టీలకి రాజీనామా చేస్తే వారికి డిస్క్వాలిఫికేషన్ రాదు. ఆ టర్మ్ అయిన తర్వాత వారు ఆ ముందు పార్టీలో కానీ వేరే ఇతర పార్టీలో కానీ జాయిన్ అయినప్పటికీ కూడా ఈ డిస్క్వాలిఫికేషన్ అప్లై అవ్వదు అని. సపోజ్ 2 సంవత్సరాల్లో తీసేశారనుకోండి, మీరు రాసిన లెటర్లో లేకపోతే ఇంకేదో వాళ్ళ కోపం వచ్చో ఎవరినైనా సరే తీసేశారనుకోండి, ఆయన విలువలు గల వ్యక్తిగా, మీరు కోరుకునే విలువలు ఉన్న ఒక వ్యక్తిగా రాజ్యాంగంలో మీరు అనుకున్నట్టు మ్యాండేటరీ కానప్పటికీ కూడా మీలాంటి గొప్ప విలువలున్న, లేకపోని మీరే ఒకవేళ మీరు అర్థం చేసుకున్నది అది కాబట్టి మీరే ఒకవేళ మొన్న మంగళగిరిలో నెగ్గి మీరే డిప్యూటీ స్పీకర్ అయ్యి, ఆ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ అంటే చిన్న పోస్ట్, స్పీకర్ అయ్యింది, మీరు ఒకవేళ రాజీనామా చేసి ఉంటే ఇది మీరు ఆ తర్వాత వేరే ఏ పార్టీలో అయినా చేరొచ్చు. ఒకవేళ అలాగా రాజీనామా మీరు విలువలు కలిగి చేస్తే మరి డిస్క్వాలిఫై అయ్యే రిస్క్ లేకుండా ఈ ప్రొవిజన్ని ఇవ్వటం జరిగింది. దీన్ని ఇన్కార్పొరేట్ చేశారు. So it is discretionary, it is not mandatory. అంచేత మీరు 5 గంటలకు లేకపోతే 6 గంటలకు గవర్నర్ గారికి లేఖ రాస్తే ఆయన సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు, అది తమరికి తెలియజేస్తున్న మేజిస్ట్రేట్ గారు, మాజీ మేజిస్ట్రేట్ గారు, ఎందుకంటే స్పష్టంగా ఆయనకి చట్టం తెలుసు కాబట్టి మిమ్మల్ని మీరు బహిర్గతం చేసుకుంటాం ఏమో అంత మంచిది కాదేమో, but you have got every right to whatever letter you want to write. మీరు తప్పకుండా రాసుకోండి, ఇబ్బంది లేదు. ఇందులో ఉన్నదైతే ఇది డిస్క్రిషనే. ఇక ఇంకో పాయింట్ మీరేమన్నారంటే అసలు పార్టీలకి అతీతంగా ఉండాలి. ఎస్, మీరు ఎప్పుడు మీరు సూట్లు వేసుకుంటారు, బాగుంటారు సూట్లో, డెఫినెట్గా ఎవరు సూట్ వేసుకున్నా బాగుంటారు, మీరు మరీ బాగుంటారు, ఫైన్. బట్ బ్రిటన్ రాజ్యాంగంలో ఎవరైనా స్పీకర్గా ఎలక్ట్ అయితే they have to resign. But Indian రాజ్యాంగంలో resignation has not been made mandatory at all. Only provision ఇచ్చారని ఇందాక చెప్పుకున్నాం కదా. సో బట్ ఆ సీట్లో ఉన్నప్పుడు, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా మోరల్స్ పాటించాలి. He has to be apolitical, he has to be non political. Yes, ఆ విషయం కరెక్ట్. అలాగే మా స్పీకర్ గారైనా ఉంటారు, నేనైనా ఉంటా. మా స్పీకర్ గారైనా ఎందుకంటున్నానంటే మీరు ఆయన పేరు కూడా ఉచ్చరించారు మీరు ఇచ్చిన ఆ ప్రెస్ రిలీజ్లో ఆ వీడియోలో ఇచ్చారు. సో కాబట్టి ఆ political party affiliation is not at all wrong in terms of Indian constitutional provision. So అయినప్పటికీ కూడా నేను, though there is no bar, మన కడపలో జరిగిన పార్టీ యాన్యువల్ మీటింగ్కి కానీ, ఆ మధ్య 2 సార్లు జరిగిన అమరావతి పార్టీ ఆఫీసులో జరిగిన మీటింగ్ కానీ, ఎస్పెషల్లీ మా అసెంబ్లీ జరిగేటప్పుడు కొన్ని పార్టీ మీటింగ్స్ జరిగితే ఆ పార్టీ మీటింగ్స్, ఎటువంటి పార్టీ మీటింగుల్లో నేను పార్టిసిపేట్ చేయట్లా. నా నియోజకవర్గంలో కూడా నేను ఏ నా అఫీషియల్ కార్యక్రమాలకు వెళ్ళినా, ఇంకా ఆ గత ఎలక్షన్స్లో పంచాయతీలు ఎక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఉన్నారు కాబట్టి ఆ సర్పంచులు కూడా వస్తారు. మా పార్టీ నేను, ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిని, తెలిసిన బార్ చెప్పాను కదా. సో తెలుగుదేశం పార్టీ సభ్యులు కానీ, జనసేన సభ్యులు కానీ, భారతీయ జనతా పార్టీ సభ్యులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కాదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైన ప్రజాప్రతినిధులు కూడా వస్తున్నారు. So in a way it is non political or all political parties who are involved in public service, they can assemble. ఇంకొకటి, ఆ వెనకాల Chandrababu నాయుడు గారిది, Pawan Kalyan గారిది ఫోటోలు పెట్టు కూర్చున్నారు. As I said, political affiliation can be there అనేది స్పష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా నేను నన్ను ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు రాలా. ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షానికి శాసనసభాపక్ష నాయకుడు ఆ రోజు రాలా. సాంప్రదాయం ఏమిటంటే అన్ని పార్టీల వాళ్ళు కూడా వచ్చి ఆ సీటు మీద కూర్చోబెడతారు. నా నియోజకవర్గంలో నా వెనకాలన్న ఆ ఫోటోలో నేను ఆ సీట్లో నన్ను Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎవరైతే నన్ను ఆ పోస్టుకి ఎంపిక చేశారో ఆ ఎంపిక చేసిన ఇద్దరు వ్యక్తులు, ముఖ్యమంత్రి అండ్ ఉప ముఖ్యమంత్రి, నన్ను చైర్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన ఆ చిత్రపటాన్ని నేను నా ఆఫీసులో పెట్టుకున్నాను. నేను కూర్చుని ఉండగా ఒక పక్క బాబు గారు, ఇంకో పక్క కళ్యాణ్ గారు, నా పక్కన ఉన్న ఆ ఫోటోని నేను పెట్టుకున్నా.
అంతే. పెట్టుకున్నా తప్పులేదు. కళ్యాణ్ గారిది, మోడీ గారిది, ఇది నేను సెపరేట్గా ఫోటోలు పెట్టుకున్నా కూడా తప్పులేదు రాజ్యాంగం ప్రకారం. కానీ నేను నా కుర్చీలో నాకు వీరు కూర్చోబెట్టిన కుర్చీలో కూర్చున్న ఫోటోయే పెట్టా. అక్కడ డిప్యూటీ స్పీకర్ గౌరవాన్ని నేను తగ్గించాను, డిప్యూటీ స్పీకర్ గౌరవాన్ని పెంచాను శ్రవణ్ కుమార్ గారు. సో నేను ఎప్పుడూ కూడా ఆ సీటుకున్న గౌరవాన్ని తగ్గించను, ఎలివేటే చేస్తాను తప్ప తగ్గించను. సో మీరు పొలిటికల్గా కొన్ని డిబేట్స్లో, టీవీ ఛానల్స్లో మాట్లాడుతున్నారు. Did I ever represent my party in any TV channel? Though there is no bar, again I'm telling, though there is no bar, but still ఒక విలువలు గల వ్యక్తిగా విలువలు పాటించవలసిన, ఈ పదవిలో ఉన్నప్పుడు విలువలు పాటించవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను పార్టీని ఎప్పుడు రిప్రజెంట్ చేయలేదు. ఎప్పుడు మాట్లాడినా కూడా స్పష్టంగా చెప్పా, పివి సునీల్ కుమార్ ఇష్యూలో అతను చేయరాని తప్పు చేశాడు, నన్ను దారుణంగా హింసించాడు, చంపే ప్రయత్నం చేశాడు, హాస్పిటల్ రికార్డులు తారుమారు చేయాలని చేశాడు. కేవలం అతని ప్రమోషన్ కోసం ఇంకెందుకోసమో చేయకూడని తప్పులన్నీ అతను చేశాడు. అతని గురించి నేను మాట్లాడతాను, మాట్లాడవలసిన బాధ్యత నా మీద ఉంది. అతని మీద ఇంకా చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు జాప్యం జరుగుతుంది అనేదే నేను అప్పుడు మాట్లాడా. అప్పుడు మీరు మాట్లాడలేదు, అప్పుడు తప్పు అనిపించారు, అప్పుడు తప్పు అనిపించలేదేమో. మిమ్మల్ని ఆయన ఉప ముఖ్యమంత్రి చేసిన తర్వాత మీకు తప్పు అనిపిస్తుందేమో, ఫైన్. బట్ ఆ విషయం మీరు ఒక వీడియో కూడా ప్లే చేసి చూపెట్టారు, ఇదిగో ఇలా మాట్లాడుతున్నారని. అందులో నేను మాట్లాడిన కంటెంట్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సమయం ఎక్కువ అడుగుతున్నారు, ముఖ్యమంత్రికి ఎంత సమయం ఇస్తారో నాకు అంతే సమయం ఇవ్వాలి అంటే, అదే ప్రొవిజన్ ప్రకారం ఆన్ ప్రోరేటా బేసిస్ సభ్యుల సంఖ్య ప్రకారం టైం డిసైడ్ అవుతుంది. సో అది లోక్సభలో కానీ ఎక్కడైనా సరే ఎప్పటి నుంచో ఒక సాంప్రదాయం ఉంది. అంటే ఈయన ఇప్పుడు మరి హౌస్కి రాలేదు కాబట్టి బహుశా తెలియాలని లేదు, అందరూ ఎమ్మెల్యే అయితేనే ఇవన్నీ రూల్స్ తెలియాలని ఏం లేదు, కానీ మీరు రాలేదు కాబట్టి తెలియకపోవడానికి అవకాశం ఉంది. బట్ తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి. నేను మాట్లాడింది ఆ సమయం గురించి మాట్లాడా మీరు చూపెట్టిన ఎగ్జాంపుల్లో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు డిస్క్వాలిఫై మీరు ఎలా చేయగలరు అని కొందరు అడిగితే, ఒక డిప్యూటీ స్పీకర్గా నేను రాజ్యాంగంలోనే ఉంది, కంటిన్యూస్గా పలానా సెక్షన్ ప్రకారం 60 రోజుల పాటు కంటిన్యూస్గా రాకపోతే this provision attracts అనేది చెప్పటం నా ఉద్దేశం. అలాగే ఆయన ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వట్లేదు అని అన్నప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పి అది కూడా చూపెట్టారు మీరు. ఢిల్లీలో ముగ్గురు వచ్చినా సరే ఆయన ఇచ్చారు, అది ఆ డిస్క్రిప్షన్ తీసుకుని ఇచ్చారు. But there is a custom when there is no statute clearly which has defined the provision. So అక్కడ ఒక కస్టమరీ ప్రకారం వెళ్ళాలి. ఎప్పుడు కూడా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు అప్రతిహత మెజార్టీ 94లో వచ్చినప్పుడు కూడా అక్కడ ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. సో 2014లో కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు, పార్లమెంట్లో ఎప్పుడూ ఇవ్వలేదు. ఇప్పుడు గుజరాత్లో నడుస్తుంది, అక్కడ కూడా 10% లేదు, అక్కడ కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు అని ఆ ప్రొవిజన్ గురించి చెప్పటం నా బాధ్యత.